గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది, నిన్న రోజా గారు అన్నారు కదా, ఏమైపోయారు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అంటే హైదరాబాద్ వెళ్ళిపోయారంట. అలాగే పవన్ కళ్యాణ్ గారు బర్త్డే సెలబ్రేషన్స్ ఉన్నారంట. ఆయన ఏమన్నారు, ఒకసారి ఎవరైతే నేను రాలేదు అంటున్నారో వాళ్ళు నా కాన్వాయ్ ఎక్కితే నేను ఎంత ఇబ్బంది పడుతున్నానో తెలుస్తుంది. అప్పటికి పవన్ కళ్యాణ్ గారు అడిగారంట అధికారులని, నేను రావచ్చా అని అడిగితే అక్కడ ప్రాబ్లం అవుద్దండి, మీరు రావద్దు, బ్యాక్ అండ్ ఏం చేయాలో అన్నీ చేయరు. ఇంతకీ నారా లోకేష్ గారు ఆదివారం నైట్ వెళ్ళి సోమవారం మార్నింగ్ మళ్ళీ అమరావతి వచ్చారు. కానీ ఈ వైసీపీ సోషల్ మీడియా కానీ వైసీపీ వాళ్ళు కానీ మొత్తం అక్కడ మునిగిపోయింది, కరకట్ట మునిగిపోయింది, అక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోయారు అన్నాడు. అది కాదు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేయరు, చంద్రబాబు నాయుడు గారు టాటర్లోను బుల్డోజర్లోను నైట్ అంతా తిరిగారు కదా, నైట్ అంతా ఆదివారం నైట్ అంతా తిరిగారు ఆయన. అలాగే అంత ఆయన వయసు 70 సంవత్సరాలు అయినా సరే ప్రజలకు ఏదో చేయాలని తపనతో ఆయన అక్కడ ఉన్నారు. అలాగే ఇంకోటి చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన రాకపోయినా సరే వెనకాల ఉండి అధికార యంత్రాంగాన్ని పరుగులు పట్టించారు. అలాగే లోకేష్ గారు కూడా సోమవారం నుంచి అధికార యంత్రాంగాన్ని పరుగులు పట్టించారు. అలాగే ఈవేళ బుడమేరు ఎక్కడైతే గండి పడిందో అదంతా మట్టి అది తోలించి అదంతా ఆనకట్ట కింద కట్టారు. అలాగే ఆయనతో పాటు నిమ్మల రామానాయుడు గారు, అలాగే దేవినేని ఉమా గారు వీళ్ళంతా కూడా ఉన్నారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు గ్రామాన్ని 1,00,000 రూపాయలు చొప్పున 400 గ్రామాలకి ఇచ్చారు. అంటే మంత్రులు ఉన్నారు కానీ గవర్నమెంట్ సొమ్మే ఖర్చు పెడతారు తప్ప ఏ మంత్రులు కూడా సొంత సొమ్ము ఏ మంత్రి కూడా ఖర్చు పెట్టరు. కానీ ఆయన సొంత సొమ్ము ఖర్చు పెట్టారు. నీటిలో ఉన్నవాడికి తెలుస్తుంది నీరు లోతుంతో, కానీ బయట ఉన్నవాడికి, గట్టు మీద ఉన్నవాడికి నేను చెప్తాను అలా వెళ్ళిపో, ఇలా వెళ్ళిపో, ఇలా వెళ్ళిపో, అలా వెళ్ళిపో అంటాం. కానీ మునిగోడికి తెలుస్తుంది, దాంట్లో డైరెక్ట్ దిగినోడికి తెలుస్తుంది బాధ. అలాగే రోజా గారు నిన్న ఏమైపోయారు అన్నారు, అది మాత్రం కరెక్ట్ కాదు. ఇంకోటి, అలాగే ఇక్కడ సీఎం రిలీఫ్ ఫండ్కి కోటి రూపాయలు, అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రిలీఫ్ ఫండ్కి కోటి రూపాయలు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. అలాగే 4 కోట్ల రూపాయలు ఒక్కొక్క పంచాయతీకి 1,00,000 రూపాయలు చొప్పున 4 కోట్ల రూపాయలు ఇచ్చారు 400 పంచాయతీలకి. అంటే ఆయన సొంత డబ్బులు, ఇది గవర్నమెంట్ డబ్బు కూడా కాదు. ఎందుకంటే ఆయన సినిమాకు 100 కోట్లు తీసుకుంటారు, లగ్జరీ లైఫ్ వదిలేసి ఏదో జనాలకి ఏదో చేద్దామని వచ్చారు ఆయన. ఆయన్ని మనం ఎంకరేజ్ చేయాలి కానీ అలా మాట్లాడకూడదు. ఓకే, మాట్లాడవచ్చు. ఆయన కూడా ఏమన్నారు తెలుసా, వీళ్ళను మేము అంతా చేసేస్తున్నాం, 2 రోజులు నీళ్ళు లేవంటే చంద్రబాబు నాయుడు డైరెక్టే చెప్పారు, చిట్ట చివరి కాలనీలో నీళ్లు లేవు ఇవ్వలేకపోయామని చెప్పారు. అంటే లాస్ట్ కాలనీకి అలా ఒక అమ్మ అడిగితే మా పిల్లలకి నీళ్ళు లేవు అని చెప్తే దాని గురించి కూడా నీళ్ళు లేవు అని చెప్పారు. ఆ విషయం కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అలాగే నైటు 2 దాకా కూడా ఉన్నారు ఆయన. అలాగే అక్కడ పాములు, అక్కడ ఉన్న జనాలు పాములు బెడద, ఇవన్నీ కూడా ఇంట్లో పాములు వచ్చేస్తున్నాయంట. అవన్నీ కూడా ఈయన చెప్తున్నారు, అక్కడ ఉన్న ప్రజలు కూడా చెప్తున్నారు. కానీ మనం రాజకీయాలు చేయకూడదు. ఇంకోటి, ఇప్పుడు విపత్తు సమయంలో మనీ ఇవ్వడంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న హీరోలు రెండు రాష్ట్రాలు కలిపి పవన్ కళ్యాణ్ గారు కోటి కోటి ఇస్తే, అలాగే బాలకృష్ణ గారు 50-50 లక్షలు ఇచ్చారు, అలాగే మహేష్ బాబు గారు 50-50 లక్షలు ఇచ్చారు, అలాగే
Performance has been decreasing over the last few quarters. They're
Chiranjeevi గారు 50-50 లక్షలు ఇచ్చారు, అలాగే అల్లు అర్జున్ గారు 50-50 లక్షలు ఇచ్చారు, అలాగే త్రివిక్రమార్క గారు మనీ ఇచ్చారు, అలాగే నాగవంశీ మనీ ఇచ్చారు, అలాగే రాధాకృష్ణ గారు మనీ ఇచ్చారు. అలా అందరూ ఎంతోమంది వెనకాల, ఎందుకంటే సీఎం రిలీఫ్ ఫండ్కి మనీ ఇచ్చారు. అంటే విపత్తు వచ్చినప్పుడు అందరం కలిసి ఉండాలి అని. అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా 50 లక్షలు ఇచ్చారు, ఇక్కడ 50 అక్కడ 50 ఇచ్చారు. అలా ప్రతి ఒక్కళ్ళు కూడా మనీ ఇచ్చి వాళ్ళ గొప్పతనాన్ని చాటుకున్నారు. అలాగే ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ముందుండి నడిపిస్తున్నారు, వెనకాల లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అధికారులని అందరిని, ఐఏఎస్లు అందరిని 100 మందిని పైన నడిపిస్తున్నారు అక్కడ, ఎక్కడ విజయవాడలో. ఇంకా బుడమేరు వాగు ఇంకా పెరుగుతుంది, ఏం తగ్గట్లేదు, పెరుగుతుంది. కానీ ఆ వాటరు కొంచెం కొంచెం లాగుతుంది, ఈ లోపల మళ్ళీ పెరుగుతుంది ఇప్పుడున్న సమాచారం ప్రకారం. అయినా సరే అక్కడ ఉండి రేత్రి పగలు చూస్తున్నారు. పులిహోర పొట్లాలు ఇవ్వడం కానీ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కానీ, వీళ్ళంతా కూడా ఎంతో గొప్పగా తిరుగుతున్నారు. ఓకే, అలాగని జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ తరఫున కోటి రూపాయలు విరాళం ఇచ్చారు.
నారా భువనేశ్వరి గారు ఇచ్చారు 2 కోట్లు విరాళం హెరిటేజ్ సంస్థల తరపున. అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు ఇచ్చారు కోటి రూపాయలు. అలాగే రామ్ చరణ్ గారు ఇచ్చారు. ఇలా ఎంతోమంది ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ అధినేత 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి కోటి రూపాయలు ఇవ్వడం అంటే అది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే వాళ్ళు 5 సంవత్సరాలు ఉన్నప్పుడు ఇలాంటి విపత్తు ఎప్పుడు జరగలేదు. ఎప్పుడు చూసినా చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఉద్దుత్తు వచ్చింది, మళ్ళీ విజయవాడ మునిగిపోయింది. 2009లో కర్నూలు మునిగిపోయింది ఒకసారి. అలాగా చంద్రబాబు నాయుడు గారు హయాంలో 2009లో రోషా గారు, రాజశేఖర రెడ్డి గారు సీఎం టైంలో, అలాగే 2014-18లో ఉద్దుత్ తుఫాన్ కానీ, ఇప్పుడు విజయవాడ మునిగిపోవడం కానీ, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగినాయి. అప్పుడు టీడీపీ ఏమైనా ఇద్దునేమో, 2019 నుంచి 2024 దాకా ఉన్నప్పుడు ఏమైనా జరిగితే టీడీపీ ఇద్దునేమో. కానీ ఇప్పుడు మాత్రం జగన్ గారు మాత్రం కోటి రూపాయలు ఇచ్చారు. అది మాత్రం చాలా బాధపడవలసిన విషయం. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ తరఫున ఎంతకంత ఇవ్వడం కరెక్ట్. ఎందుకంటే హెరిటేజ్ సంస్థలు, అలాగే ఆయన దగ్గరుండే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు నెల్లూరు, ఆయనే కోటి రూపాయలు ఇచ్చారు. అలాగే చాలామంది మనీ ఇచ్చారు. కానీ ఈయన కూడా కోటి రూపాయలు ఇవ్వడం అన్నది అది నీటిలో మునిగినోడికి తెలుస్తుంది నీరు లోతు ఎంత ఉందో. బయట ఉన్నవాడికి మాత్రం ఎట్టి పరిస్థితులు తెలియదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ విపత్తు అందరం కలిసికట్టుగా పనిచేయాలి. ఎందుకంటే కలిసికట్టుగా పనిచేస్తేనే ఇదంతా మనం చేయగలం. ఎందుకంటే ఎలక్షన్ ఎలక్షన్ లాగా చూసుకోవాలి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరో వాళ్ళే, వైసీపీ వాళ్ళు వైసీపీ, టీడీపీ వాళ్ళు టీడీపీ, జనసేన వాళ్ళు జనసేన. కానీ విపత్తు వచ్చినప్పుడు మాత్రం అందరూ కలిసికట్టుగా పోరాడితేనే అది విజయం సాధిస్తుంది. అలాగే రాజకీయం చేయటం, బురద జల్లటం, ఈ వాల్ మేమే కట్టాం, ఇవాళ ఎవరో ఒకరు కట్టారు. ఓకే, టీడీపీ కట్టిందో వైసీపీ కట్టిందో, కృష్ణలంక ఇవన్నీ ములుగోకుండా జరిగింది, అది హ్యాపీయే. 10 మంది కలిసి లాగడం కష్టం. అలాగే ఒక తాడు 10 సురులు వేసుకున్న తాడు లాగడం కష్టం, ఒక సురు వేసుకున్న తాడు లాగడం ఈజీ, తెగిపోద్ది. అందరూ కలిసికట్టుగానే చేస్తేనే ఇలాంటి విపత్తులు ఉన్నప్పుడు మనకు కూడా, మన రాష్ట్రం కూడా బాగా అభివృద్ధి అవుతుంది.